అన్నా వచ్చేసింది అన్న, వచ్చేసింది. చాలా అంటే చాలా దగ్గరలో వచ్చేసింది. ఇదిగో. ఇదిగోటన్నా వచ్చేసాము. వాటర్ ఫాల్స్ చూడడానికి మేమే లేట్ అనుకుంటే మాకన్నా ముందే అందరూ చాలా మంది వచ్చేస్తున్నారు. ఎన్నో బైకులు, ఇంకా అటు సైడ్ చూస్తే ఎన్నో కార్లు. చాలా అంటే చాలా అద్భుతమైన లొకేషన్. అస్సలు మిస్ అవ్వకండి. మీకు ప్రతి ఒక్క వీడియో పెడతాను, అలాగే చూస్తూ ఉండిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నా వస్తూ వస్తూ చూస్తున్నాను, ఇవంతా నేచురల్ ఫుడ్ అన్న. కొండ ప్రాంతంలో ఎటువంటి ఎరువులు లేకుండా నేచురల్ ఫ్రూట్ అన్నమాట. ఒంటికి కూడా చాలా ఆరోగ్యం. మీ అందరూ ఆరోగ్యం ఉండడం కోసమే ఇలాంటి ఫ్రూట్స్ అన్ని మీకు చెప్తున్నాను. కానీ కొండ ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు గట్టిగా ఉంటారు, ఎందుకంటే ఎరువులు లేని పంటలు కనుక చాలా అంటే చాలా బాగుంటది. మీ అందరికి అదే చెప్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరు ఆకుకూరలు, కాయగూరలు, పళ్ళు, పళ్ళాలు తినండి అన్న.
అన్నా.
ఓకేనా?
ఫ్యాన్స్ అన్నా, బాగున్నారా?
అవునా?